Hey hi guys, welcome back N M K VLOGS. Lawrence Bishnoi ఈ పేరు చాలా పాపులర్ అయిపోయింది. మీకు అందరికీ ఇతని గురించి, ఇతని పేరు, ఇతని గురించి తెలిసే ఉంటుంది. యూత్ కైతే చాలా మందికి, కొన్ని లక్షలాది మందికి ఇతను హీరో అయిపోయాడు. ఎందుకంటే ఇతను ఇతని గ్రూప్ బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ ని లేపేస్తామని ప్రకటించారు, అటాక్ కూడా చేశారు. సల్మాన్ ఖాన్ సన్నిహితుడు బాబా సిద్దిక్ ను కూడా అటాక్ చేశారు. పాయింట్ బ్లాక్ లో కొట్టి లేపేశారు. బాబా సిద్దిక్ మాజీ మహారాష్ట్ర ఎమ్మెల్యే, ఎన్సిపి లీడర్, అలాగే మంత్రిగా కూడా పనిచేశాడు. అలా కొన్ని సంచలనకరమైన హత్యలు చేశాడు. అలా బిష్ణోయ్ భారత్ లో పాపులర్ అయ్యాడు. అయితే ఇప్పుడు ఏంటంటే బిష్ణోయ్ గ్రూప్ ఏకంగా హఫీజ్ సయీద్ తలకే గురి పెట్టింది. హఫీజ్ సయీద్ ఫోటోకి ఇంటూ మార్క్, రెడ్ మార్క్ పెట్టి మేము ఇతన్ని లేపేస్తాం అంటూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ ను పెట్టింది. ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతుంది. అసలు ఈ బిష్ణోయ్ ఎవరు, అతని గ్యాంగ్ ఎవరు, హఫీజ్ సయీద్ ఎవరు, అతన్ని లేపేస్తామని బిష్ణోయ్ ఎందుకు ప్రకటించింది అనే వివరాలని ఈ వీడియోలో చాలా క్లియర్ గా చెప్తాను. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ గా, చాలా ఇన్ఫర్మేటివ్ గా ఉంటుంది. ముందుగా రీచ్ కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేద్దాం. హఫీజ్ సయీద్ మా దేశంలో ఉన్న అమాయక ప్రజల్ని హతమారుస్తున్నాడు. ఇక ఇతడిని ఎట్టి పరిస్థితుల్లోనే వదిలే పరిస్థితే లేదు. అతనిపై కోట్ల రివార్డు ఉందని మాకు తెలుసు, కానీ అతని తల విలువ మా దృష్టిలో కేవలం లక్ష రూపాయలే. మీకందరికీ తెలిసే విషయమే, లారెన్స్ బిష్ణోయ్ ప్రస్తుతం జైల్లో ఉన్నాడని. రెండు వేల పదిహేను నుంచి అతను జైల్లోనే ఉన్నాడు. అతడు జైల్లోనే ఉన్నాడు, కానీ తన గ్యాంగ్ తెంచిన కొంతమంది షూటర్స్, ఏడు వందల షూటర్స్ ఉన్నారు అని అంటారు, కానీ వీరందరూ బయటే ఉన్నారు. లారెన్స్ బిష్ణోయ్కి ఒక తమ్ముడు ఉన్నాడు. అతని పేరు అన్నోన్ బిష్ణోయ్. అన్న జైల్లో ఉంటే తమ్ముడు బయట ఉండి పెద్ద తలకాయలకు స్కెచ్ వేస్తూ ఉండేవాడు. కానీ ఇతను రెండు వేల ఇరవైలో యుఎస్ జైల్లో అరెస్ట్ అయ్యి ఇప్పుడు అతడు అక్కడ ఉన్నాడు. అయినా బిష్ణోయ్ గ్యాంగ్ ఇప్పుడు బయట పవర్ఫుల్ గానే పనిచేస్తూ ఉంది. ఈ గ్యాంగ్ ఇప్పుడు మేము టార్గెట్ చేసాం, హఫీజ్ సయీద్ ని వదిలేదే లేదు అంటూ ప్రకటించారు. ఒకవేళ హఫీజ్ సయీద్ ని బిష్ణోయ్ గ్యాంగ్ టార్గెట్ చేసి అతడిని లేపేస్తే ఇక బిష్ణోయ్ పేరు మామూలుగా వైరల్ అవ్వదు. అతడు నేషనల్ స్టార్ అయిపోతాడు. మామూలుగా యూత్ లోనైతే అతనికి మామూలుగా క్రేజ్ లేదు. ఎందుకంటే హఫీజ్ సయీద్ అలాంటి ఇలాంటి వాడు కాదు. Most wanted terrorist. Lashkar Taiba అనే టెర్రరిస్ట్ సంస్థ గురించి మీరు ఆల్రెడీ విన వినొచ్చు. ప్రతి ఒక్కరూ విని ఉన్న పేరు ఇది. ఎందుకంటే భారత్ లో జరిగిన హింసాత్మక దాడులన్నీ ఈ సంస్థే కారణమైంది కాబట్టి. ఇలాంటి లష్కర్ తోయిబా అనే సంస్థను స్థాపించిందే ఈ హఫీజ్ సయీద్. ఈ హఫీజ్ సయీద్ చరిత్ర మామూలుగా ఉండదు. ఇతడు పాకిస్తాన్ చెందిన ఉగ్రవాది. పంతొమ్మిది వందల యాభైలో లష్కర్ ఏ తోయిబా అనే సంస్థను స్థాపించాడు. పాకిస్తాన్ లో జన్మించాడు. ఈ సంస్థని ఇప్పుడు జవహర్లాల్ మహరానా అనేవాడు నడిపిస్తున్నాడు. హఫీజ్ సయీద్ మరొక సంస్థని నిర్మించాడు, జమాత్ ఉద్ దవా దాని పేరు. దానిని ఇప్పుడు నడిపిస్తున్నాడు హఫీజ్ సయీద్. వీడిని పాకిస్తాన్ లో గుమనియంలో ఉంచింది అంటారు, కానీ వీడు పాకిస్తాన్ లో హై సెక్యూరిటీ జోన్ లో మంచి విలాసమైన జీవితాన్ని నడుపుతున్నట్టుగా సమాచారం. బయట తిరుగుతూ భారత్ వార్నింగ్ ఇస్తూ ఉన్నట్టుగా కనబడుతుంటాడు. వీడిని గృహ నిర్మాణంలో ఉంచామని పాకిస్తాన్ తనకి అలవాటైన ఫేక్ మాటలు మాత్రం చెప్తూ వస్తుంది. హఫీజ్ సయీద్ అనే ఇతను భారత్ పట్ల చేసిన దారుణాలు సాధారణమే కాదు, చాలా భయంకరమైన దాడులకు పాల్పడ్డాడు ఇతను. ట్వంటీ సిక్స్ లెవెన్ ముంబైలో సూత్రధారి, పాత్రధారి సర్వం ఇతడే. ఈ దాడి రెండు వేల ఎనిమిదిలో జరిగింది. ఈడీ లష్కర్ చెందిన పది మంది ఉగ్రవాదులను ముంబై నగరాన్ని చుట్టుముట్టి మూడు రోజులు విధ్వంసం సృష్టించారు. నూట డెబ్బై ఐదు మందిని చంపి మూడు వందల మందిని గాయపరిచారు. రెండు వేల ఒకటిలో ఏకంగా మన పార్లమెంటు పైన దాడి చేశారు. ఈ దాడి వెనకాల కూడా ఈ లష్కర్ తోయబా సంస్థే ఉన్నట్టు సమాచారం. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామాలో సిఆర్పిఎల్ పైన దాడి చేశారు. అక్కడ సిఆర్పిఎల్ జవానులు నలభై మంది చనిపోయారు. దీనికి కారణం కూడా లష్కర్ తోయబా. వీడిని భారత్ ఉగ్రవాదిగా ప్రకటించింది. యుఎన్ఓ కూడా లోకల్ టెర్రరిస్ట్ గా ప్రకటించింది. యుఎస్ఏ అయితే ఇతడి తలకు పది మిలియన్ల డాలర్ ని ప్రకటించింది. అయితే నియర్ బై ఇప్పటి డాలర్ ప్రకారం ఎనభై ఐదు కోట్లు. అందుకే లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ వీడి తలపై కోట్ల రూపాయల రివార్డ్ ప్రకటించారు. అంత వాల్యూ లేదు, మా లెక్క ప్రకారం మా లెక్క ప్రకారం వీడి తలకు లక్ష రూపాయల వాల్యూ ఏ ఉంది అని అన్నారు. హఫీజ్ సయీద్ ని జైల్లో పెట్టాం, గృహ నిర్మాణంలో ఉన్నారు పాకిస్తాన్ ప్రభుత్వం చెప్తూ వస్తుంది. కానీ పాకిస్తాన్ ప్రభుత్వం వీడికి గట్టి సెక్యూరిటీ ఇచ్చింది. కానీ ఇతడు చాలా సార్లు లాహోర్ లాంటి పాకిస్తాన్ నగరాల్లో తిరిగిన సాక్ష్యాలు ఉన్నాయి. వీడు భారత్ పై దారుణ దగలకాండకు పాల్పడితే వీడిపైన ఛార్జ్ షీట్ ను కూడా పాకిస్తాన్ ఇప్పటి వరకు కూడా ఫైల్ చేయకుండా ఉంది. పైగా వీనికి ప్రొటెక్షన్ ఇచ్చి ఇంకా బందోబస్తుని ఇచ్చి ప్రొటెక్షన్ కల్పించింది. సో ఇతనికి భారత్ లో అంటారు కదా Z security, Z plus security, అలాంటి సెక్యూరిటీని పాకిస్తాన్ వీడికి ఇచ్చింది. ఇలాంటి గట్టి సెక్యూరిటీతో ఇతను ఉన్నాడన్నది వాస్తవం. మొన్న పహల్గామ్ లో ఐదుగురు ఉగ్రవాద కుక్కలు అమాయకమైన టూరిస్టులను కాల్చి చంపారు. మీరు హిందువులా అని హిందువులను వేరు చేసి మరి చంపారు. దీని తర్వాత దీనికి కారణం పాకిస్తానే గుర్తించి ప్రధాని మోదీ గారు పాకిస్తాన్ పై కొన్ని శాంక్షన్ ని విధించాడు. అందులో ఒకటి సింధు రివర్ ని ఒప్పందాన్ని రద్దు చేయడం. దీని గురించి హఫీజ్ సయీద్ ప్రధానంగా మన ప్రధానమంత్రిని ఉద్దేశించే మోదీ నువ్వు మాకు సింధు నీటిని ఆపుతే మేము నీ శ్వాసను ఆపుతాం అంటూ మొరిగాడు. ఇలా ఇతడు పాకిస్తాన్ లో పాకిస్తాన్ లో పోలీస్ ప్రొటెక్షన్ తో చాలా పెద్ద అగ్రశ్రేణి నాయకుడితో కొనసాగుతున్నాడు. మేం వీడి తలని లేపేస్తాం, వీడు మన హిందువులను చంపేశాడు అని వీడి ఫోటోకి రెడ్ కలర్ తో ఇంకును పెట్టి ఏసీ ప్రకటించింది బిష్ణోయ్ గ్యాంగ్. మరి ఇది ఎలా సాధ్యం? పాకిస్తాన్ లో పెద్ద సెలబ్రిటీ ప్రొటెక్షన్ తో ఉన్నవాన్ని లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ ఎలా లేపివేస్తుంది? పాకిస్తాన్ లో చాలా ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి, కనీసం వందకు పైగా ఉన్నాయి. ఇందులోని కొన్ని ఉగ్రవాద సంస్థలు పాకిస్తాన్ కి అనుకూలంగా ఉంటాయి, మరికొన్ని సంస్థలు పాకిస్తాన్ నే లేపేసే సంస్థలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ తాలిబాన్ పాకిస్తాన్, ఇది పాకిస్తాన్ ని మొత్తాన్ని తీసుకెళ్లి ఆఫ్ఘనిస్తాన్ లో కలిపేస్తామని పాకిస్తాన్ అంతటా దాడులు చేస్తుంది. మసీదుల పైన, మదరాసాల పైన దాడులు చేస్తే సంబంధాలు ఉన్నాయి. దీని తర్వాత బెలూన్ లిబరేషన్ ఆర్మీ, దీంతో పాటు ఇంకా చిన్న చిన్న సంస్థలు చాలానే ఉన్నాయి. పాకిస్తాన్ కి వ్యతిరేక సంబంధాలు చాలానే ఉన్నాయి. ఇలాంటి టెర్రరిస్ట్ గ్యాంగ్లతో బిష్ణోయ్ గ్యాంగ్ కి కొన్ని ఇంటర్ లింక్స్ ఉన్నాయని చెప్తున్నారు. బిష్ణోయ్ ఫ్రెండ్ అలాగే బిష్ణోయ్ గ్యాంగ్ లో కీలక నెంబర్ గోల్డీ బ్రార్ అనే అతను కెనడాలో ఉంటూ పాకిస్తాన్ తో లింక్ అయి ఉన్న ఖలిస్తాన్ గ్రూప్ తో చాలా కాల క్రితం లింక్ పెట్టుకున్నాడనే వివాదాలు ఉన్నాయి. ఇకపోతే కెనడా, ఆస్ట్రేలియా, బ్రిటన్ లాంటి దేశాలకు పోతే భారత మైగ్రెంట్స్ బిష్ణోయ్ గ్యాంగ్ మెంబర్స్ గా ఉన్నారు. వాడు ఈ సంస్థకి ఫండింగ్ చేస్తున్నారు, దాడులకు ప్లాన్ చేస్తున్నారు, టార్గెటెడ్ కిల్లింగ్స్ కి డైరెక్షన్స్ ఇస్తున్నారు అని నమ్మదగిన ఆరోపణలు ఉన్నాయి. బిష్ణోయ్ గ్యాంగ్ not only ప్రతీకార దాడులు చేసే గ్యాంగే కాదు, ఈ గ్యాంగ్ ఉగ్రవాదంగా రూపాంతరం చెందుతున్న గ్యాంగ్ గా తెలిపారు అని కూడా పోలీసులు అంటున్నారు. అంటే ఇస్లాం టెర్రరిస్ట్ గ్రూపుల్లాగా బిష్ణోయ్ గ్రూప్ కూడా రెడీ అవుతుంది అన్నమాట. సో దీనిని బట్టి ఇతని నెట్వర్క్ స్థాయి ఊహించిన దానికంటే చాలా విస్తృతంగా ఉన్నట్టు ఆలోచిస్తున్నారు. పోతే ఇతనికి ఎన్ఐకి లేదా ఇతర భారతీయ సంస్థలకు ఇంటర్లింక్ ఉంది అని, వీరు ఈ సంస్థలకు ఏజెంట్ గా పనిచేస్తున్నారని, వీరే ఇతనితోని టార్గెటెడ్ హత్యలు చేపిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. కానీ అందుకు ఎలాంటి ఎవిడెన్స్ అయితే లేదు. పాకిస్తాన్ లో ఒక ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు బైక్ పైన వచ్చి పాయింట్ బ్లాంక్ లో కాల్చి చంపిన విషయాలు చాలా చూసాం. మార్చి పదిహేను రెండు వేల ఇరవై ఐదులో బుక్ అతర్ అనే వాడిని, రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఏడో తేదీన నూడ్ ఇస్లాం దావర్ అనే వాడిని, రెండు వేల ఇరవై రెండు మార్చి రెండో తేదీన ముస్తావర్ దావర్ అనే వాడిని, రెండు వేల ఇరవై రెండు జూన్ పంతొమ్మిదవ తేదీన ఒకర్ అహ్మద్ దావద్ అనే వాడిని, రెండు వేల ఇరవై మూడు నవంబర్ మూడో తేదీన అక్మర్ ఖాన్ అనే వ్యక్తిని, రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఏడో తేదీన మౌలాలా రహీముద్ద తారిక్ అనే వాడిని మొదలైన వారిని గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు వచ్చి పాయింట్ బ్లాంక్ లో కాల్చి చంపిన సంఘటనలు ఉన్నాయి. దీనికి సంబంధించిన చనిపోయిన వాళ్ళంతా హఫీజ్ సయీద్ సంబంధించిన, లష్కర్ కోయిగా సంబంధించిన లేదా జైషే మహమ్మద్ కి సంబంధించిన ఉగ్రవాదులు చనిపోయిన వారంతా. భారత్ ఎప్పుడు వీళ్ళని మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులుగా ప్రకటించింది. మరి వీరిని గుర్తు తెలియకుండా చంపిన వ్యక్తులు ఎవరు ఎవరు అనేది ఇంతవరకు తెలియదు. మరి వీరికి బిష్ణోయ్ గ్యాంగ్ కి ఏమైనా ఇంటర్లింక్ ఉందా? సో మరి ఇప్పుడు బిష్ణోయ్ గ్యాంగ్ చాలా ధైర్యంగా మా హిందువులను చంపుతున్నారు, దీనికి ప్రధానంగా కారణమైన హఫీజ్ సయీద్ ని లేపివేస్తామని ఇంత నెట్వర్క్ బిష్ణోయ్ గ్యాంగ్ కి పాకిస్తాన్ లోని ఉంటే కదా అలా అనగలిగేది. ఒకవేళ బిష్ణోయ్ గ్యాంగ్ ఈ హత్య చేస్తే, అంటే హఫీజ్ సయీద్ ని తలని టార్గెట్ చేస్తే దేశంలో మాత్రం అతడు నేషనల్ హీరో అయిపోతాడు. మరి ఇది సాధ్యమేనంటారా? బిష్ణోయ్ గ్యాంగ్ ఇలా చేయగలదంటారా? దీనిపై మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి గైస్. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి గైస్. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.